నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి దేవస్థానంలో హుండీల లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. మే 27వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు అనగా 95 రోజులకు గాను 53,29,675 రూపాయలు నగదు, యుఎస్ డాలర్స్ 5, థాయిలాండ్ బాత్స్ 120, ఉక్రైనియన్ హ్రివ్నియా 150, సింగపూర్ డాలర్లు 5, కెనడియన్ డాలర్లు 15, ఏయుఏ దిరామ్స్ 15, సౌదీ రియాల్స్ 5, బంగారు వస్తువులు 64 గ్రాములు, వెండి వస్తువులు 340 గ్రాములు శ్రీవార్ల హుండీల ద్వారా భక్తులు స్వామివారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కోవూరు అధికారి జనార్దన్ రెడ్డి, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ నాగమల్లేశ్వరరాజు, కార్యనిర్వహణా అధికారి అర్వభూమి వెంకట శ్రీనివాసరెడ్డి, స్థానిక ఏపీజీ బ్యాంక్ అధికారి, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భక్తులందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానంలో ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ హుండీలు ఆగస్టు 30వ తేదీ నుంచి ఈ రోజు వరకు అనగా 96 రోజులకు హుండీల ద్వారా వచ్చిన కానుక లెక్కించడం జరిగింది. ఈ లెక్కింపు పర్యవేక్షణాధికారిగా గ్రేడ్ 1 కార్యనిర్వహణాధికారి అయిన శ్రీధర్ నాయుడు, అదేవిధంగా రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ వారి పర్యవేక్షణలో ధర్మకర్తల మండలి చైర్మన్ అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా సభ్యులు సుధాకర్ గారు మరియు ఇతర సభ్యులందరి సమక్షంలో హుండీలు లెక్కించడం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమానికి retired State Bank employees, Jonnawada Andhra Pragathi Grameena bank employees కూడా ఇచ్చేసి లెక్కించడం జరిగింది. అదేవిధంగా సేవార్థులు కూడా లెక్కించడం జరిగింది. ఈ హుండీల ద్వారా మెయిన్ టెంపుల్కి 48,89,218 రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా ఫారెన్ కరెన్సీ యుఎస్ డాలర్లు 123 డాలర్లు, కెనడా డాలర్లు 15, బంగారు వచ్చి 71 గ్రాముల 500 మిల్లీగ్రాములు రావడం జరిగింది. వెండి 170 గ్రాములు రావడం జరిగింది. అన్నదాన హుండీ ద్వారా 3,14,134 రూపాయలు రావడం జరిగింది. ఈ దేవస్థానానికి వచ్చిన నగదు మొత్తాన్ని జొన్నవాడ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో జమ చేయడం జరిగింది.
Please subscribe SS News AP.